Hello all, welcome to my channel. Please video చూసే ముందు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీరేమైనా చెప్పాలి అనుకుంటే కమెంట్లో చెప్పండి. అండ్ ఇది ఏంటంటే నిన్నటి ఎపిసోడ్ అనమాట. నిన్న ఎపిసోడ్ 8 రివ్యూ ఏంటి, టాస్క్ ఏం జరిగింది, అండ్ ఇవాళ నిన్న కొత్త లీడర్స్ ఎవరు సెలెక్ట్ అయ్యారు, అండ్ ఎవరు బెస్ట్ పర్ఫార్మర్లు, ఎవరు వర్స్ట్ పర్ఫార్మర్స్, ప్రతి ఒక్కటి క్లియర్గా మీతో నేను షేర్ చేసుకుంటాను. బట్ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడు మీకు మొత్తం బాగా అర్థమవుతుంది. సరే, ఫస్ట్ ఎంటర్ అయిపోదాం నిన్నటి ఎపిసోడ్లకి. నిన్న ఎపిసోడ్ ఏంటి అంటే లక్కి సంబంధించిందనమాట. అంటే హార్డ్ వర్క్ కాదు అండ్ ఫిజికల్గా కాదు, ఇది ఏంటంటే కేవలం లక్ బేస్డ్ పైన అనమాట. సో అలా అయితే లక్ బేస్డ్ పైన అనేసి మనకు జడ్జెస్ రావడంతోనే చెప్తారు. ఈ ఎపిసోడ్ ఈరోజుది ఏంటి అంటే లక్ బేస్డ్ పైన ఉంటుంది అనేసి చెప్తారు. సో వాళ్ళు రావడంతోనే ఏం చెప్తాడంటే నవదీప్ ఒక ఎల్లో కార్డు ఉంటుంది ఈసారి. ఎల్లో కార్డు అంటే అందరికీ తెలుసు, అదేంటి డైరెక్ట్గా హౌస్ నుండి వెళ్ళిపోయే కార్డు టైప్ అనమాట. ఎలా అంటే ఎల్లో కార్డు ఇందులో ఎవరైతే వర్స్ట్ పర్ఫార్మర్ అనిపించుకున్నా 2 టైమ్స్ కంటే ఎక్కువ, ఎవరైతే అండ్ వర్స్ట్ బిహేవియర్, వాళ్ళ బిహేవియర్ నచ్చకపోయినా ఒకసారి ఛాన్స్ ఇస్తారు. అండ్ సెకండ్ టైం మాత్రం, ఆ ఎల్లో కార్డ్ అనేది వస్తే మాత్రం వాళ్ళు డైరెక్ట్గా అవుట్ ఆఫ్ the house అనమాట, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అండ్ అదేవిధంగా ఈవెన్ పర్ఫార్మెన్స్ కూడా బాగాలేకపోయినా ఫస్ట్ టైం ఒక ఎల్లో కార్డ్ వస్తుంది, సెకండ్ టైం కూడా పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే సెకండ్ టైం కూడా ఎల్లో కార్డ్ వచ్చిందనుకో వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు డైరెక్ట్గా బిగ్ బాస్ హౌస్ నుంచి అనమాట. అది నవదీప్ అయితే రావడంతోనే చెప్తాడు. సో అది అయిపోయిన తర్వాత టాస్క్ ఏం జరుగుతుందంటే ఒక బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో నుంచి ఆబ్జెక్ట్ తీయాలన్నమాట. అందులో ఏముంటుంది, ఆబ్జెక్ట్స్ మీన్స్ ఫ్రూట్స్ ఉంటాయి. అలా మొత్తం ఎవరైతే 15 మెంబర్స్ ఉన్నారో ఆ 15 మెంబర్స్ వచ్చి లైన్గా నించొని బాక్స్లో నుంచి ఒక్కొక్కటి పిక్ చేయాలి. అప్పటిదాకా వాళ్ళకి తెలీదు అందులో ఏముందనేసి, పిక్ చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట. అందులో ఏంటంటే ఫ్రూట్స్ ఉంటాయి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్రూట్ని అయితే పికప్ చేయడం జరుగుతుంది. అలా ఫస్ట్ శ్రీజకు యాపిల్ వస్తుంది, తర్వాత సెకండ్ ప్రియాకు కివీ వస్తుంది, థర్డ్ పవన్ కళ్యాణ్కి బనానా. అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అనేవి ఒక్కొక్కరికి వస్తాయి. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఏ పర్సన్స్కి అయితే ఒక ఫ్రూట్ అనేది మల్టిపుల్ టైమ్స్ వస్తుందో, సపోజ్ బనానా ఉంది, ఒక కల్కికి వచ్చిందనుకో, అగైన్ పవన్కి వచ్చిందనుకో, అలా ఒక ఫ్రూట్ మల్టిపుల్ మెంబర్స్కి ఎవరికైతే ఎక్కువగా వస్తుందో వాళ్ళకు ఒక టాస్క్ ఉంటుంది. ఏంటి ఆ టాస్క్ అంటే నేను నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ ఎవరెవరికి ఈ ఒక ఫ్రూట్ మల్టిపుల్ టైం వచ్చిందంటే గ్రీన్ యాపిల్ అనేది 3 టైమ్స్ వస్తుంది. ఎవరెవరికి అంటే ఒకటి షాకిబ్, నాగా అండ్ మనీష్కి. ఈ ముగ్గురికి ఏంటంటే గ్రీన్ యాపిల్ 3 టైమ్స్ వస్తుంది అనమాట. I mean ముగ్గురికి సేమ్ యాపిల్ అనేది వస్తుంది, సేమ్ ఫ్రూట్. మిగతా వాళ్ళందరికీ డిఫరెంట్ ఫ్రూట్స్ అనమాట. సో ఈ ముగ్గురు ఏంటంటే ఇక్కడ ట్విస్ట్, ఈ ముగ్గురు డైరెక్ట్గా లీడర్స్ అయిపోతారు, టీమ్ లీడర్స్ అనమాట ఈ ముగ్గురు. సో అది ట్విస్ట్ అనమాట. ఎవరు మన జడ్జెస్ చెప్తారు, ఈ ముగ్గురు అయితే సెలెక్ట్ అయిపోయారు టీమ్ లీడర్స్ కనేసి. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటి, ఈ 3 లీడర్స్కి ఏంటంటే టాస్క్, ఆ ముగ్గురు సెలెక్ట్ అయిపోయిన తర్వాత జ్యూరీ మెంబర్స్ అయితే వాళ్ళని పిలవడం జరుగుతుంది. పిలిచిన తర్వాత ఏమి ఇస్తారంటే వీళ్ళ టాస్క్, జ్యూరీ మెంబర్స్ 3 మెంబర్స్ దగ్గర 3 కార్డ్స్ ఉంటాయి బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనేసి. ఒక్కొక్క మెంబర్ వాళ్ళ ఫేవరెట్ జడ్జ్, వాళ్ళ ఫేవరెట్ జ్యూరీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కార్డ్ని పిక్ చేసుకోవాలి. సో అలా షాకీబ్ ఏం చేస్తాడు, నాకు ఫస్ట్ టైం ఛాన్స్ ఇచ్చాడు, సెకండ్ టైం ఛాన్సెస్ ఇచ్చాడు, కాబట్టి నేను నవదీప్ దగ్గర ఉన్న కార్డ్ని పిక్ చేసుకుంటా అంటాడు. అండ్ ఆ తర్వాత నాగా అభిజిత్ దగ్గర ఉన్న కార్డ్ని సెలెక్ట్ చేసుకుంటాడు. తర్వాత ఇంకొకరు ఎవరు, మనీష్ నవదీప్ దగ్గర ఉన్నది సెలెక్ట్ చేసుకుంటారు. సో మొత్తానికైతే ఇద్దరి దగ్గర నుండి అయితే వీళ్ళు 3 కార్డ్స్ పిక్ చేసుకుంటారు. పిక్ చేసుకున్న తర్వాత ఇందులో ట్విస్ట్ ఉంటుంది. ఆ కార్డ్ ఓపెన్ చేయమంటారు. కార్డ్ ఓపెన్ చేస్తే ఏముంటుంది, అందులో నెంబర్స్ ఉంటాయి. నెంబర్ 2 షాకిబ్కి వస్తుంది, నెంబర్ 4 నాగాకి వస్తుంది, నెంబర్ 6 అనేది మనీష్కి వస్తుంది. సో ఏంటి నెంబర్స్ అంటే, ఈ నెంబర్స్ ఏంటంటే నెంబర్ 2 ఉండడం వల్ల షాకిబ్ ఇద్దరు కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి వాళ్ళ టీంలోకి. నెంబర్ 4 ఉండడం వల్ల నాగా 4 మెంబర్స్ని, నెంబర్ 6 ఉండడం వల్ల మనీష్ 4 మెంబర్స్ని అలా పిక్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఛాన్స్ నెంబర్ 2 ఎవరికి, షాకిబ్కి రావడం వల్ల తను ఇద్దరిని ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటాడు. అలా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటాడంటే పవన్ కళ్యాణ్ అండ్ దివ్యానికితను సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ సెకండ్ ఎవరంటే నాగా. నాగా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటాడు, హరీష్, ప్రియా అండ్ శ్రీజ అండ్ అనుష 4 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేసుకుంటాడు. నెక్స్ట్ మిగిలిపోయిన కంటెస్టెంట్స్ అంతా మనీష్ టీంకి అయితే వస్తారు. సో ఇది టాస్క్. మొత్తానికైతే ఏ టీం ఆ టీం అనేసి సపరేట్ అయిపోతుంది. So Shakib team yellow team, నాగాది red team, మనీష్ది blue team. So మొత్తం yellow red blue 3 teams అయితే ఫామ్ అయిపోతాయి. ఇక్కడ టీమ్స్ ఫామ్ అయిపోయాయి. బట్ ఇక్కడ టాస్క్ ఏంటంటే వీళ్ళ ముగ్గురికి, ఈ ముగ్గురు టీం మెంబర్స్కి ఒక విజ్ఞానానికి సంబంధించిన పరీక్ష పెడతారు. అంటే తెలివికి సంబంధించింది, ఎవరు బాగా తెలివి కల్లోళ్ళు అనే టెస్ట్ అన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఏం చేయాలి అంటే అక్కడ ఒక బెల్ పెడతారు. మనకు గంట ఉంటుంది కదా స్కూల్లో కొడతారు, అలాంటిది ఒక బెల్ పెడతారు. ఆ బెల్ పెట్టి ముగ్గురు టీంలో నుండి ఒక్కొక్క పర్సన్స్ అయితే రావాలి. ముగ్గురు ఆ బెల్ చుట్టూ నించోవాలి. ఎప్పుడైతే బజర్ మోగిందో అప్పుడు వెళ్ళి వాళ్ళు ఆ బెల్ని తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే ఇక్కడ వీళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతారు, బోర్డు పైన ఒక క్వశ్చన్ వస్తుంది అక్కడ.
ఎవరైతే ఆ క్వశ్చన్ని చదివి వాళ్ళకి ఆన్సర్ తెలుసో వాళ్ళు ఫస్ట్ వెళ్ళి బెల్ని పిక్ చేసుకోవాలి. బెల్ని పిక్ చేసుకొని కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి. సపోజ్ తప్ప ఆన్సర్ చెప్పిండ్రనుకో వాళ్ళకి నెక్స్ట్ రౌండ్ ఛాన్స్ ఉండదు, అంటే ఆ రౌండ్ నుంచి వెళ్ళిపోతారు. I mean next క్వశ్చన్కి ఛాన్స్ ఉండదు, బట్ తర్వాత క్వశ్చన్కి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అలా ఒక్కొక్కరైతే వస్తారు. ఫస్ట్ ఎవరు? మనీష్ కరెక్ట్ ఆన్సర్ చెప్తారు. ఫస్ట్ క్వశ్చన్ అయితే మనీష్. ఆ క్వశ్చన్స్ ఏంటి అనేసి అయితే నాకు నిజంగా దాదాపు 10 క్వశ్చన్స్ కదా, 10 క్వశ్చన్స్ అనేది మనం చెప్పలేం కాబట్టి క్వశ్చన్స్ అని చెప్తా. సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ ఎలా అంటే ఇప్పుడు ఒక సి పెడతారు, జే జార్ పెడతారు, జార్ ప్లస్ సి జర్సీ, అలా అనమాట. Simple questions. So అలా ఫస్ట్ మనీష్ కరెక్ట్ చెప్తాడు టీమ్ బ్లూ నుండి, తర్వాత షాకీబ్ చెప్తాడు, తర్వాత శ్రీజ చెప్తుంది, తర్వాత దివ్య, అలా హరీష్, వీళ్ళు ఒక్కొక్కరైతే మొత్తం 10 మెంబర్స్ చెప్తారు ఒక్కొక్క టీం నుండి. బట్ ఎక్కువ పాయింట్స్ ఎవరికి వచ్చాయి? ఎక్కువ పాయింట్స్ వచ్చింది టీమ్ రెడ్. ఎవరి టీం? నాగా టీం అనమాట. సో ఇక్కడ నాగా టీం ఏమవుతుందంటే నాగా టీం అనేది విన్నర్ అయిపోతుంది. ఇక్కడ శ్రీజ మాత్రం ఎక్సలెంట్ అండి. ఆ పిల్ల ఏంటండి బాబు, ఇక్కడ టాస్క్లు ఫిజికల్ టాస్క్లు ఇచ్చి పడేస్తుంది, ఈవెన్ మెంటల్ గేమ్స్ కూడా మంచిగా ఆడుతుంది అసలు, అంటే జ్ఞానానికి సంబంధించింది కూడా. ఈవెన్ ఒకటి ఏదో కాలంలో ముందుండేది అంటే నాకు నిజంగా కొన్ని అర్థం కాలేదు. స్కూటర్ అని టక్కునే చెప్పింది ఆ అమ్మాయి. 2 3 క్వశ్చన్స్ కరెక్ట్గా చెప్పింది ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా ఈవెన్ మెంటల్గా స్ట్రాంగ్ ఉంది, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంది, ఈవెన్ తెలివి బుర్ర కూడా బాగానే ఉంది. పిట్ట కొంచెం కూతగానం అన్నారు కదా, నిజంగా అలానే ఉంది. ప్రతి టాస్క్ ఇచ్చి పడేస్తుంది శ్రీజ, ఎక్సలెంట్ అసలు నిజం చెప్పాలంటే. అంటే కొంతమంది ఏంటంటే ఫిజికల్గా బాగా ఆడినా కొంచెం మెంటల్గా I mean అంత బాగా చెప్పలేరు అనిపిస్తుంది. ఈ అమ్మాయి ఫిజికల్, మెంటల్ అండ్ ఎమోషనల్గా ప్రతిదీ బాగుంది. శ్రీజ మాత్రం ఎక్సలెంట్. సో అలా శ్రీజ చెప్పడం వల్ల టీమ్ రెడ్ అయితే విన్నర్ అయిపోతుంది. టీమ్ రెడ్ ఎవరు? నాగా టీం అనేది విన్నర్ అయిపోతుంది. సో ఇప్పుడు వాళ్ళకు సేమ్ ముందు ప్రీవియస్ ఎపిసోడ్ లాగానే వాళ్ళు నాగా అనేది వాళ్ళ యొక్క టీంలో నుంచి ఒక పర్సన్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఓటప్పీల్ అనే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలా తనైతే శ్రీజని సెలెక్ట్ చేద్దాం అనుకుంటాడు. బట్ శ్రీజ చెప్తుంది, అంతకుముందు నేను ఆల్రెడీ ఓటప్పీల్ అడిగాను కాబట్టి నాకు ఆల్రెడీ ఒక ఛాన్స్ వచ్చింది కాబట్టి వేరే వాళ్ళకి ఇవ్వండి అంటాడు. అప్పుడు హరీష్ ఏమంటాడు, సారీ నాగా ఏం చేస్తాడంటే హరీష్కి ఇస్తాడు మాస్క్ మ్యాన్కి. బట్ మాస్క్ మ్యాన్ ఏమంటాడు, మీరు మా టీం లీడర్ కాబట్టి మీకే ఆపర్చునిటీ ఇస్తున్నా అంటాడు. సో అప్పుడు నాగా దాన్ని యూటిలైజ్ చేసుకోడు. ఓకే, నాగా నిజంగానే జెన్యున్ పర్సన్ అనిపించింది. బట్ చెప్పాను కదండి, ఎవ్వరు జెన్యున్ కాదు, ఎవరు జెన్యున్ అనేది మనకు ఫస్ట్లో మనం చెప్పలేము. బట్ ఏంటంటే చూసిన ఎపిసోడ్స్ ప్రకారం మనం తప్పదు చెప్పాలి అంతే. బట్ నాగా ఏంటి ఫస్ట్లో నిన్న అంత బాగా అనిపించలేదు, ఫస్ట్ రోజు ఏంటో కన్ఫ్యూజన్గా అనిపించింది, ఈరోజు కొంచెం జెన్యున్గా అనిపించింది. ఒక పర్సన్ని అబ్జర్వ్ చేస్తూ వెళ్తేనే వాళ్ళు జెన్యునా కాదని తెలుస్తుంది. బట్ ఇక్కడ మనము వాళ్ళని మొత్తం అబ్జర్వ్ చేసే అయితే టైం మనకు లేదు. ఎందుకంటే వాళ్ళకున్నే కొన్ని ఎపిసోడ్సే కాబట్టి ఆ కొన్ని ఎపిసోడ్స్ చూసి మనం ఒక అవగాహనకు వచ్చి వాళ్ళ గురించి అనలైజ్ చేయాలి. సో నాగా ఏమనిపించింది ఈ నిన్న చూసిన ఎపిసోడ్లో, తను యూటిలైజ్ చేసుకోకుండా తన టీం మెంబర్స్కి ఇవ్వడము బాగా అనిపించింది. సో అలా ఏం చేస్తాడంటే హరీష్కి ఇస్తే హరీష్ వద్దు నాగాని యూటిలైజ్ చేసుకోమంటే నాగా యూటిలైజ్ చేసుకుంటే ప్రియా అడుగుతుంది, ప్రియా నాకు ఒక ప్లీజ్ ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా, జనాలకి ఓటు అప్పీల్ చేద్దాం అనుకున్నా, నాకు ఛాన్స్ ఇవ్వండి అంటే నాగా తనని అది యూటిలైజ్ చేసుకోకుండా మొత్తానికైతే ప్రియాకి ఛాన్స్ ఇస్తారు. ప్రియా ఇక సేమ్ జనాల్ని అడిగితే అడగడం జరుగుతుంది, ప్లీజ్ నాకు ఓటు వేయండి అనేసి. సో అలా అయితే అయిపోతుంది. ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటి అనేది సరే అది అయిపోయిన తర్వాత నాగా ఆపర్చునిటీ ఇక్కడ ఇచ్చేస్తాడు. తర్వాత ఓటు అప్పీల్ ప్రియా చేస్తుంది. ఇక్కడ ఏంటంటే బాగా నాకు ఏమనిపించిందంటే మనీష్ అనేది కొంచెం కార్నర్ అయ్యాడేమో అనిపించింది. Because ఏంటంటే తన మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకున్నారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం వల్ల తను పర్ఫామ్ చేయకపోయేసరికి ఇంకేంటంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోయేసరికి తననైతే కొంచెం కార్నర్గా చూస్తున్నారేమో అనిపించింది. నిన్న జరిగిన ఎపిసోడ్లో ఏమైందంటే గొడవ అవుతుంది. ఆయన లీడర్ కదా, వాళ్ళ టీం మెంబర్స్ అండ్ లీడర్కి మధ్య అయితే గొడవ అవుతుంది. ఏ విషయంలో అంటే నాకు రెండు పాయింట్స్ అయితే నాకు చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ పాయింట్, కొంచెం మనీష్ని అయితే కార్నర్ చేయడం అనిపించింది. నిజంగా నాకు అది నచ్చలేదు. ఒక పర్సన్ని వీళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకొని అది రీచ్ అవ్వకపోవడం వల్ల, ఎందుకంటే ఫోర్బ్స్ 30, నువ్వు ఇంటెలిజెంటు, నువ్వు మైండ్ గేమ్ ఆడతావని బాగా తన మీద అయితే ప్రెషర్ అయితే పడింది అనుకుంటా. మేబీ దానివల్లనేమో సరిగ్గా అయితే పర్ఫామ్ చేయట్లేను. అదేవిధంగా తను చేసిన ఇంకో మిస్టేక్ ఏంటంటే ప్రతి క్వశ్చన్కి తనే వెళ్ళకుండా తన టీం మెంబర్స్ని కూడా పంపిస్తే బాగుండేది అనిపించింది. దానివల్ల తనకు ప్లస్ అయ్యేది, టీం మెంబర్స్ యొక్క బలం ఏంటి, బలహీనత ఏంటి అనేది కూడా జనాలకు తెలిసేది. అక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చుండిపోయారు. నిజంగా వాళ్ళలో వీళ్ళు చెప్తారా లేదా అనేది మనకు తెలవలేదు అసలు. తిని పదే పదే వెళ్ళడం వల్ల తిని ఇక్కడ ఏమంటారు, తనకే ఇది బ్యాడ్ అయిపోయింది. ప్రతి క్వశ్చన్కి నేనే చెప్తాను వెళ్ళడం వల్ల. సో తను సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోవడం వల్ల so team members and even judges కూడా తనని వీక్ పర్ఫార్మర్ అయితే ఇస్తారు. కొంచెం పాపం కొంచెం అయితే నాకు సింపతిగా అయితే అనిపించింది. అంటే సింపతి మీన్స్ పాపం నేను ఎక్కువ కార్నర్ చేస్తున్నారేమో అనే ఫీలింగ్ అయితే నాకు అనిపించింది మనీష్ విషయంలో. ఒక పర్సన్ ఎక్కువ కూడా చేయకూడదు, ఎక్కువ కార్నర్ చేస్తే ఏమవుతుందో మనం ప్రీవియస్ ఎపిసోడ్స్ అన్నీ చూసాం కదా, వాళ్ళు వెళ్ళి పైన కూర్చుంటారు. సో నిన్నటి ఎపిసోడ్లో జడ్జెస్ చెప్పాలి ఎవరి వర్స్ట్ ప్లేయర్ అండ్ ఎవరు మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్. అలా వర్స్ట్ ప్లేయర్ అయితే మనీష్కి ఇస్తారు. సో మనీష్కి ఏమొస్తుంది, వర్స్ట్ ప్లేయర్ అవ్వడం వల్ల ఒక ఎల్లో కార్డ్ వస్తుంది. సో సెకండ్ టైం కూడా వర్స్ట్ ప్లేయర్ అనిపించుకుని ఎల్లో కార్డు తెచ్చుకున్నాడు అనుకో, తను out of the house. And best valuable player, best valuable player ఎవరికి ఇస్తారైతే నేనైతే శ్రీజ అనుకున్నా, బట్ ఆల్రెడీ శ్రీజకి అంతకుముందు కూడా వచ్చింది, మేబీ అలా అనుకున్నారేమో నాగాకి ఇచ్చారు. Already leader and most valuable player అవ్వడం వల్ల స్టార్ లీడర్ అనేసి అయితే తనకు బ్యాచ్ పెట్టేస్తారు. సో తనకు ఇంకో తను ఓటప్పిల్ది త్యాగం చేసినా కూడా మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవ్వడం వల్ల తనకు ఓటప్పిల్ ఛాన్స్ అయితే వస్తుంది. సో తను కూడా కొంచెం ఓటప్పిల్ చేసుకుంటాడు. ఇంకా నా గురించి ముందు ముందు చెప్తాను జనాలకి, I mean ముందు ముందు తెలుస్తుంది. నేను నా కోసము నా టీం కోసం అన్ని ఆలోచన ఓటు అప్పీల్ చేసే విధానం అయితే బాగుంది, నాగా నిజంగా జెన్యూన్ అనిపించింది. సో చెప్పాను కదండి, ఎవరిని అనలైజ్ చేయము, వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ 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 పోతేనే నిజంగా ఈ పర్సన్ ఏంటి అనేసి చెప్పగలుగుతాం. నిన్న బాగా అనిపించలేదు, ఈరోజు బాగా అనిపించాడు, రేపు ఎలా అనిపిస్తాడో అలా ఒక చూస్తూ అబ్జర్వ్ చేస్తూ పోతేనే మనకు తెలుస్తుంది. ఇది నిన్నటి ఎపిసోడ్ హైలైట్స్. నిన్న ఎపిసోడ్లో అయితే నాకు బాగా ఆడింది అయితే శ్రీజ బాగా ఆడింది అనిపించింది, మిగతా వాళ్ళందరూ ఓకే ఓకే. నిన్నటి ఎపిసోడ్లో ఇంకా హైలైట్స్ అంటే ఏమీ లేవు, అది నేను షార్ట్లో వేస్తాను ఎపిసోడ్ హైలైట్స్ ఏంటి అనేసి. Thank you for watching. Bye bye, tata.